నర్మదా సాగర్ చాలా సంతోషంతో హైదరాబాద్ నుండి వస్తారు. ఇక ఇంటి ముందు ఆటోలో దిగి నర్మదా సాగర్ లోపలికి వస్తూ ఉంటే శ్రీవల్లి చూసి నర్మదా సాగర్ వచ్చేసారా అని అంటూ ఉండగా ప్రేమ చాలా సంతోషంతో అక్క అంటూ పరిగెత్తుకుంటూ వచ్చి నర్మదను హగ్ చేసుకుంటుంది. కట్ చేస్తే సాగర్ చేతిలో ఉన్న ఫోన్ రింగ్ అవుతుంది. సాగర్ ఫోన్ చూస్తూ చాలా కంగారు పడుతూ ఉంటాడు. ఎవర్రా ఫోన్ చేసింది అని వేదవతి సాగర్తో అడుగుతుంది. అసలు సాగర్కు ఫోన్ చేసింది రామరాజు. సాగర్ ఇంట్లో భయంతో దిక్కులు చూస్తూ ఉంటాడు. వెంటనే రామరాజు ఫోన్ తీసుకొని వస్తూ ఫోన్ ఎందుకు ఎత్తడం లేదురా అని గట్టిగా అడుగుతాడు. సాగర్ కంగారు పడిపోతూ అది నాన్న అంటూ తడబడుతూ ఉంటే చెప్పు అని రామరాజు గట్టిగా అరుస్తాడు. అందరి ముందు రామరాజు సాగర్తో నీకు ఊరంతా తిరిగి ఫోటోలు దిగటానికి టైం ఉంటుంది, కానీ ఒక గంట టైం తీసుకొని అప్పులు వసూలు చేసుకోవడానికి టైం ఉండదు అని రామరాజు తిడుతూ ఉంటే అది కాదు నాన్న అని సాగర్ అంటూ ఉంటాడు. మధ్యలో శ్రీవల్లి అయ్య బాబోయ్, ఇలా ఫోన్లు స్విచ్ ఆఫ్ పెట్టుకొని సరదాలకు తిరగడమేంటి అని వెటకారంగా అంటుంది. నర్మదకు చాలా కోపం వస్తుంది. వాళ్ళు అలా చేయడం మావయ్య గారిని అవమానించడం బాధ పెట్టడం కాదా చెప్పండి అని శ్రీవల్లి అంటూ ఉంటుంది. వేదవతి కూడా చాలా సైలెంట్గా బాధపడుతూ ఉంటుంది. అలా నర్మదా సాగర్ రాగానే రామరాజు శ్రీవల్లి గొడవకి దారితీస్తారు. ఇలా మనకి చూపిస్తారు. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.